ఉపనిషత్ దర్శిని అరవై మూడు, ఐతరోపనిషత్తు తర్వాయి భాగం. నాలుగు లోకాలు సృష్టించాక జలము నుంచి పురుషుణ్ణి సృష్టించినట్లుగా చెప్పుకున్నాము. ఆ పురుషుడి గురించి పరమాత్మ ఒకసారి చింతన చేశాడు. అలా ఆలోచించిన వెంటనే ఆ విరాట్ పురుషుడి నోరు ఒక గుడ్డు వికసించినట్లుగా తెరుచుకుంది. ఆయన నోటి నుంచి వాక్కు వెలువడింది. ఆ వాక్కు నుంచి అగ్ని వచ్చింది. తర్వాత ముక్కు పుట్టింది. ఆ ముక్కు పగిలి నాసికరంధ్రాల నుంచి శ్వాస ఆవిర్భవించింది. అప్పుడు కళ్ళు పుట్టాయి. అవి విచ్చుకుని వాటి నుంచి చూపు ప్రసరించింది. ఆ చూపు నుంచి సూర్యుడు ఆవిర్భవించాడు. చెవులు పుట్టుకుని వచ్చాయి. ఆ చెవులు విచ్చుకొని వాటికి శబ్దగ్రహణ శక్తి వచ్చింది. వాటి నుంచి దిక్కులు పుట్టుకు వచ్చాయి. తరువాత చర్మం వికసించింది. ఆ చర్మం నుండి వెంట్రుకలు, వాటి నుండి ఓషధులు, మహావృక్షాలు జన్మించాయి. ఆ తరువాత హృదయం వికసించింది. ఆ హృదయం నుంచి మనస్సు, ఆ మనస్సు నుంచి చంద్రుడు ఆవిర్భవించారు. నాభి వికసించగానే నాభి నుండి అపానం, ఆ అపానం నుండి మృత్యువు జన్మించాయి. చివరగా జనేంద్రియం పుట్టింది. ఆ జనేంద్రియం నుంచి రేతస్సు, ఆ రేతస్సు నుంచి జలము పుట్టాయి. ఈ రీతిగా విరాట్ పురుషుని అవయవముల నుండి ఇంద్రియాలు, వాటి అభిమాన దేవతలు జన్మించాయి. ఈ విధంగా జన్మించిన దేవతలందరూ మహాసముద్రం లాంటి ఈ విశాలమైన విశ్వంలో ప్రకాశిస్తూ ఉన్నారు. పరమాత్మ ఈ ఇంద్రియాలకు, వాటి అభిమాన దేవతలకు ఆకలి దప్పికలు కలిగేలా చేశాడు. ఆ విరాట్ పురుషుని శరీరం నుంచి బయలువెలువడిన ఈ దేవతలందరూ ఆకలి దప్పికలకు గురై నివసించడానికి తగిన ప్రదేశం, తినడానికి తగిన ఆహారం చూపించమని ఆ పరమాత్మను వేడుకున్నారు. వారి ప్రార్థన అంగీకరించి బ్రహ్మదేవుడు ఒక వృషభాన్ని చూపించి దీనిని ఉపాధిగా చేసుకోండి అన్నాడు. ఇది భౌతిక స్థాయిలో జీవించేది, జ్ఞానం లేనిది, అందుకని ఇది మాకు అనువైన శరీరం కాదు అని తిరస్కరించారు. అప్పుడు ఒక అశ్వాన్ని చూపి దీనిని ఉపాధిగా చేసుకోండి అంటే వృషభాన్ని తిరస్కరించిన కారణాలతోనే అశ్వాన్ని కూడా తిరస్కరించారు.
అప్పుడు పరమాత్మ పూర్వం జలము నుండి పుట్టిన మూలభూతుడైన ఆ పురుషుని చూపించి దీనిలో ప్రవేశించండి అన్నాడు. సశేషం.